అందరికీ నమస్కారం అండి. నా పేరు కిష్టప్ప. మాది కోల్మేపటి యూనిట్, అర్లబండ గ్రామం. అర్లబండ గ్రామంలో నేను ఐసీఆర్కు పనిచేస్తున్నాను. ఈరోజు నా మినీ ఎన్పిఎం షాప్లో శ్రీ శాంభవి ప్రసన్న గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం నుంచి మా MT NPM shop owner Anil Kumar sir రావడం జరిగింది జిల్లా నుంచి. ఈరోజు మా మినీ ఎన్పిఎం షాప్లో వావిల కషాయము తయారు చేయడం జరుగుతుంది. దానికి కావలసిన వస్తువులు: 10 లీటర్ల ఆవు మూత్రము, 5 కేజీల వావిల ఆకులు. దీని యొక్క ఉపయోగాలు వచ్చేసి మిరపలో వచ్చే పేనుబంక అనగా తెల్లదోమ, పచ్చిదోమ, ఎర్రనల్లి, నల్లనల్లి దీనిని నివారిస్తుంది ఇవి. కాబట్టి దీన్ని ఎలా తయారు చేసుకోవాలని మన ఎంటీ సార్ రావడం జరిగింది. మొదటిగా మనము 10 లీటర్ల ఆవు మూత్రాన్ని దీంట్లో వేసుకోవాలి. తర్వాత మన వావిలాకులను ఇందులో వేయడం జరుగుతుంది. ఈ విధంగా వేసుకొని 3 పొంగులు వచ్చే వరకు మనము దీన్ని ఉడకబెట్టాలి. తర్వాత 48 గంటల తర్వాత ఇది చల్లారిన తర్వాత మనకి మందు అనేది తయారవుతుంది. తర్వాత మన మిరప పొలానికి కానీ తయారైన తర్వాత 48 గంటల తర్వాత రెడీ అయిన తర్వాత కుంకుడుకాయ రసం కానీ లేకుంటే సర్పుడు కానీ వేసుకొని స్ప్రే చేయడం జరుగుతుంది. ధన్యవాదములు.